గౌరవనీయులు న్యాయశాఖ మంత్రి ఎండి ఫారూక్ గారికి మా విన్నపం ఏమంటే, సిరివెల్లలో ప్రతిదీ అవినీతి ఉంది. ఏమన్నా చెప్తే తెలుగుదేశం, వైసీపీ, కాంగ్రెస్ అని బీదోళ్ళకి మధ్య రకం వాళ్ళు న్యాయం జరగలేకనుంది. మాకు దేవుడి గురి నుంచి అలా గురి నుంచి మైనార్టీగా మన ఫారూక్ నంద్యాల జిల్లా మా సిరివెల్ల మండలము మినిస్టర్గా ఇచ్చినారు. మా దాంట్లో న్యాయం ఉంటేనే మాకు సాయం చేయరి, లేకుంటే మాకు అవసరం లేదు. ఎంఆర్ఓ కాడికి, కలెక్టర్కి, ఆర్టీఓకి, ఎస్పీకి పెట్టినా కానీ సిఐకి, స్టేషన్కి, ఎస్ఐకి, ఎంఆర్ఓకి లోకల్ నాయకులు ఆ వల్ల మా ఈ నాయకులకి ఇవాళ ఉన్న నాయకులకి నేర్పిస్తున్నారు. మనమేం వాళ్ళకి ఇబ్బంది చేయలే. మా అమ్మ సొమ్ము, మా నాయన సొమ్ము మనం అడుగుతున్నాము, మా అబ్బ సొమ్ము. మీరు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ప్రతిదీ ప్రతి బీదోళ్ళకి ఇదే సమస్య అయిపోయింది. ఎంఆర్ ఆఫీస్ కాడికి తిరిగి తిరిగి ఈఆర్ఓలు, ఎంఆర్ఓలు అన్నీ చీటింగ్ చేస్తున్నారు. దయచేసి న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. నంద్యాల జిల్లా సిరివెల్ల మండలం సిరివెల్ల గ్రామము. అప్పుడు నంద్యాల జిల్లా వేరేది ఉంది, ఇప్పుడు నంద్యాల జిల్లా వేరేది ఉంది. ఆళ్లగడ్డ తాలూకా సిరివెల్ల మండలం సిరివెల్ల గ్రామము. భూమి కబ్జాలు ఒక సర్వే నెంబర్ ఉంటే ఒక సర్వే నెంబరు ఎక్కించి ఇస్తున్నారు. ఇప్పుడు కోర్టు పోయినా కానీ, సందనలో పెట్టినా కానీ, ఎస్పీ సందనలు ఇచ్చినా కానీ, సిఐఎస్సీ కాడికి పోయినా కానీ గ్రామంలో ఉన్నది మెయిన్ నాయకులు ఆ వల్ల నాయకులు నేర్పిస్తారు, ఈ వల్ల నాయకులు నేర్పిస్తారు. ఇప్పుడు పూర్వం నుంచి మాకు పంతొమ్మిది వందల ఈ దాదాపు పది నుంచి ఇరవై పొలం భూమి పుట్టి నుంచి ఆర్ఎస్ఆర్, ఆర్ఓఆర్, అడంగలు, సెటిల్మెంటు, ఆన్లైన్, పాస్బుక్లు ఇప్పుడు వరకు ఉంది మాకు. పూర్వం నుంచి డాక్యుమెంట్లు అయినా ఉంది. ఏమంటే మా అమ్మ చనిపోయినారు, మా అత్తగురు, మామ వాళ్ళు వాళ్ళు ఇద్దరు ముగ్గురు నవరసులు, గులాముద్దీన్ వాళ్ళు చనిపోయినారు. వాళ్ళు వడ్డీ కింద పెట్టినా కానీ కొన్నామని అడ్డం తిరిగినారు. ఒక ఆయన యాభై తొమ్మిది సర్వే నెంబరు పంతొమ్మిది పంతొమ్మిది పదమూడు టూలో ఉంటే అది హైవేకి వెళ్ళిపోతే మా సర్వే నెంబర్ వేసి ఏమైనా చెప్తే చంపుతాం, కొట్టుతాం, మన షెల్టర్లో చంపినామా లేదా మీ సర్పంచ్కి ఏం చేసుకుంటారు అని బెదిరిస్తున్నారు. అని ఆల్రెడీ వడ్డీ వ్యాపారాలు చేసి దాదాపు డెబ్బై ఎనభై ఎకరాల పొలం సంపాదించినాడు ఊళ్ళో. అన్నీ అవినీతినే పది రూపాయల నుంచి ముప్పై రూపాయలు వడ్డీలకి చేస్తున్నారు. దాదాపు సిరివెల్ల వడ్డీల వ్యాపారం తరపు నుంచి దాదాపు నలభై నుంచి నలభై ఆరు మంది చచ్చిపోయినారు. అన్నీ ఊళ్ళో జరుగుతున్నది అరాచకము, వడ్డీ వ్యాపారస్తులదే ఊళ్ళో. ఒక నాలుగైదు కుటుంబాలు ఈ వల్ల నాయకులు గవర్నమెంట్ వచ్చినప్పుడు ఈ వల్ల పోయి నేర్పిస్తారు నాయకులకి, ఈ వల్ల గవర్నమెంట్ వచ్చినప్పుడు ఈ వల్ల నేర్పిస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రీసర్వే చేస్తాము అని చెప్తే టైటిల్ లాటింగ్ టైటిల్ లాటింగ్ అని గబ్బు లేపి పెట్టారు. ఇప్పుడు ఎవరి భూమి ఒక సర్వే నెంబర్ ఉంటే ఒక సర్వే నెంబర్లు ఉన్నారు. పక్క కోరి అంటే ఇది పూర్వం నుంచి అనుభవంలో ఉన్నారు, ఏమైనా చెప్తే అనుభవము. ఇప్పుడు ఆర్ఎస్ఆర్ ఆర్వారు అడంగలు ఆన్లైన్లు పూర్వం నుంచి డాక్యుమెంట్లు ఎందుకు ఇప్పుడు? లే బ్రిటిష్ వాళ్ళు రాజులు నవాబులు పైన ఎక్కువ అయిపోయినారు వీళ్ళు. ఏమంటే తన్నే వాళ్ళైతే భూమి, దున్నే వాళ్ళైతే భూమి, ఏమైనా చెప్తే అనుభవం. ఈఆర్ఓలు కాడికి పోతే, ఎంఆర్ఓలు కాడికి పోతే కలెక్టరు సిఐకి ఆర్టీఓకి ఎంఆర్ఓకి చేసి పైనుంచి తీసుకొస్తే లోకల్ నాయకులు అడ్డం పెడుతున్నారు ఈ వల్ల ఆ వల్ల నేర్పించి. మా కాడ అన్ని విధాలుగా ఆర్ఎస్ఆర్లో ఆర్వార్లో అడంగల్లో ఆన్లైన్లో ఇప్పుడు రెండు వేల ఆరు వరకు మనం ఆల్రెడీగా ఉన్నాము. ఒక వ్యక్తి మాకి ఆ నెంబర్ ఎఫ్ఎం అని రాసి తొంభై తొమ్మిదిలో గలాటలు జరిగి ఆల్రెడీ మనిషి చనిపోయి మనం ఊళ్ళో లేకుండా పోయినాము ఐదు సంవత్సరం పది సంవత్సరం కాపురాలో. ఇప్పుడు అదే ప్రకారంగా ఇప్పుడు నాలుగు వందల ఇరవై ఒకటి మనకు ఉన్నది ఎకరా ముప్పై సెంట్ ఉంటే ఆల్రెడీ వాళ్ళు సాలర్ సాబ్ కొడుకుకి మన ఇజ్జత్ భాషకి ఆల్రెడీగా ఎకరా అమ్మేసినారు తాడిపత్రి వాళ్ళు. వాళ్ళకి పిలాట్లు కింద ఒక ముప్పై సెంట్లు అమ్మేసినారు. సీటింగ్ రిజిస్టర్ తొంభై ఒకటిలో కోనగుట్ల వాళ్ళది, ఈ మాగమసాన్ అల్లుళ్ళది ఇద్దరిది కలిసి సుబ్బరాయుడు వాళ్ళది. ఈరోజు నాకు మూడు ఎకరాలు ఉంది, నాలుగు ఎకరాలు ఉంది, సిక్స్టీ సి బెదిరిస్తున్నాడు మాకు. ఇప్పుడు సీఏ గాడికి తిరుగుతున్నాం, ఎస్సీ గాడికి తిరుగుతున్నాం, ఎంఆర్ఓ గాడికి తిరుగుతున్నాం, న్యాయం జరగలేకుండా ఉంది. ఏమన్నా గవర్నమెంట్ మాది, ఏమైనా చేసుకుంటా చేసుకోపో అంటున్నారు. దయచేసి చంద్రబాబు సార్ సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు నీతిగా మాట్లాడుతున్నారు. నీతిగా ఎవరిది ఏముందో మా ప్రజలకి బీదలకి సాయం చేయమని చెప్తున్నాము. సిరివెల్లలో దాదాపు మసీద్ మన్నానికైనా కానీ రెండు వందల నుంచి నాలుగు వందల ఎకరాలు పాస్బుక్లు ఇచ్చినారు. మాకు న్యాయం చేయది. మాకు కావాలంటే మాకు పట్టకాయతాలైనా మా పూర్వం నుంచి పట్టకాయతాలు ఉంది మాకు. దాదాపు నూట ఇరవై సంవత్సరం కాడి నుంచి మాకు పట్టకాయతాలు పాస్బుక్లు మొత్తం ఉంది. మాకు నాలుగు ఎకరాలు ఇరవై ఆరు సెంటు మాకు పదమూడు పద్నాలుగు ఒకటిలో మా అమ్మ పేరు పాస్బుక్లైనా ఉంది పూర్వం నుంచి. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. అంతకుముందు మనం అదే భూముల విషయంలో కోర్టుకు పోయి పోరాడనేది డాక్యుమెంట్ అయినా ఉంది మాకు పంతొమ్మిది వందల ఇరవై నుంచి. మళ్ళా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఉన్న వ్యక్తి నాలుగు వందల ఇరవై ఒకటిలో ఆల్రెడీగా ఇల్లుకి ఎకరా అమ్మేసినారు. ఇదే కరీం భాయ్ మళ్ళా ఇప్పుడు మాకి మూడు ఎకరాల తొంభై ఏడు సెంట్ మాకే అంటున్నాడు. మాకు దయచేసి న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. మొత్తం ఇప్పుడు సిరివెల్లలో ఈఆర్ఓలు కానీ, ఎంఆర్ఓలు కానీ, ఆర్ఏఓలు కానీ చెప్పులు అరిగిపోతుంది తిరిగి తిరిగి. సందులోనే పెట్టాము. సందులో కలెక్టర్కి, ఎస్పీకి, ఆర్టీఓకి అన్నీ పెట్టినా కానీ మాకు న్యాయం జరగలేకుండా ఉంది.
ఏమిది?
పొలము కబ్జా చేసినారు సిరివెల్లలో. ముల్లా మొహమ్మద్ ఖాసిము, ముల్లా బంగారం షఫీ, మళ్ళా ఆడ నుంచి ముల్లా దస్తగిరు ముప్పై ఏడు సెంట్ ఉంటే తొంభై సెంట్ ఎక్కించుకున్నాడు. ఈ ముల్లా మొహమ్మద్ ఖాసిం వాళ్ళు యాభై తొమ్మిది సర్వే నెంబర్ ఉంటే మా దానిలో ఉన్నారు. బంగారం షఫీకి యాభై తొమ్మిది ఉంటే మా దానిలో ఉన్నారు. మా అత్త కొడుకులు ఫైనాన్స్ గ్రూప్ వాళ్ళకి ఎకరా నర రాసి ఇచ్చినాడు. వాస్తవంగా వచ్చి వానికి ఎకరా ఎనభై ఐదు సెంట్లు ఉండాలా. ఈ బుడవేకరికి నాలుగు వందల ఇరవై ఒకటిలో మాఘమాసం ఉండేది ఎకరా ముప్పై సెంట్లు. వాడు వచ్చి ఇప్పుడు మూడున్నరలు ఉన్నారు. ఏమైనా చెప్తే బెదిరిస్తున్నారు, చంపుతామంటున్నారు. ఈఆర్ఓ ఎంఆర్ఓ కాడికి కలెక్టర్కి ఎస్పీకి పోయి అర్జీ పెడితే వాళ్ళు పోయి మాట్లాడమంటే సీఏ కాడ పోయి మాట్లాడితే ఆడ పలకలేకున్నారు, చేయలేకున్నారు. ఈ ఎంఆర్ఓ కాడికి పోతే ఈ వల్ల లోకల్ నాయకులు, ఆ వల్ల లోకల్ నాయకులు కుమ్మకవుతారు. ఆడికి వాళ్ళు డబ్బులు మనం ఇస్తామరా భయ్, మీ పేరే లంచంకుంటా వాళ్ళు మీకు లంచాలు ఇస్తామన్నా కానీ మా మాట వినలేకున్నారు. వాళ్ళు పెద్ద షౌకాలని వాళ్ళ కాడ అర్ధ ఎకరా నాలుగు లక్షలు ఇస్తామంటే వాళ్ళకి వెళ్ళి మాట్లాడుతున్నారు వాళ్ళు. మాకు దయచేసి న్యాయం చేయాలని గవర్నమెంట్ సీఎం గారికి, డిప్యూటీ ఎం పవన్ కళ్యాణ్ సీఎం గారికి న్యాయం చేయాలి. ఆ పార్టీలే ఈ పార్టీ లేదు, ప్రతిదీ బీదోళ్ళకి న్యాయమే జరగలేకున్నారు. వాడు ఎట్టా చేసా ఈడు ఎట్టా చేసా చెప్పనే సరిపోయినారు. కానీ వీళ్ళు స్పెషల్గా ఒక ఎంఆర్ఓ, ఒక స్పెషల్గా సిఐ, ఒక ఎస్ఐనో స్పెషల్ బ్రాంచ్కి సపరేటు మండలంకి ఒక కోర్టు లెక్క పెట్టి ఇది న్యాయమా అన్యాయమా? పాతలు రెడ్డి కర్ణాలు మొత్తం రెవెన్యూ రికార్డు దాపెట్టి పెట్టినారు. టెంపుల్ ఆర్వాలు అడంగలు ఎవరు గుత్త చేసుకుంటే వాళ్ళు ఆన్లైన్ ఎక్కించుకుంటున్నారు. వేరే దేశానికి పోతారు. వేరే దేశానికి పోతే ఇక్కడ ఆస్తులు కొని పోయి ఉంటారు. అనుభవం కింద అయిపోతుంది వాళ్ళకి, గుత్తకేసుకునే వాళ్ళు, ఊళ్ళో ఉన్న వాళ్ళకి. ఇప్పుడు సిరివెల్లకి వచ్చి సెంటర్లో నిలబడితే అనుభవమే, ఎంఆర్ ఆఫీస్లో పోయి నిలబడితే ఎంఆర్ ఆఫీస్ అనుభవమే, స్టేషన్ కాడికి పోతే స్టేషన్ అనుభవమే. ఇట్లా డబ్బులు ఉన్న వాళ్ళు, చీటింగ్ చేస్తున్న వాళ్ళు ఇట్లా నేర్పించి పెట్టినారు ఊళ్ళో.
సరిపోయిన వాళ్ళు ఏం చేయాలో భజన కొట్టాలంటే ఈ భజన కొడుతుండాలా. ఏమైనా చెప్తే మీరు అనుభవం ఉన్నారు ఎక్కించుకొని ఏమైనా ఉంటే నేనున్న అండదండకి ఐదు సంవత్సరాలు మాది గవర్నమెంట్ ఉంది అని. మళ్ళీ ఈ గవర్నమెంట్ వస్తుంది, ఈ గవర్నమెంట్ వాళ్ళు కుమ్మకవుతున్నారు. నీకు ఎంత పర్సెంట్, నాకు ఇంత పర్సెంట్, నీకు అరవై గవర్నమెంట్ ఉన్నారు, నాకు నలభై. బీదలకు ఎవరు మేలు చేయాలా? కొట్టుకుని సస్తున్నారు ఆల్రెడీగా. రోజు రెండు రాష్ట్రాల్లో ఒకటో ఇద్దరు భూముల గురించి సస్తనే ఉన్నారు. కానీ ఎంఆర్ఓలు సస్తున్నారు, ఈఆర్ఓలు సస్తున్నారు, రైతులు సస్తున్నారు మందు తాగి కొట్టుకుని నరుకుని. న్యాయం చేసిన వ్యక్తి ఎవరున్నారు? ఎవరైనా అమ్మడి ఉంటున్నారా? యాభై ఇరవై వంద ఎవరో ఒకటి ఇప్పుడు ఒకరు చచ్చిపోవాల్సిందే. ఎందుకు ఇంత అవినీతిగా వీళ్ళు బతుకుతున్నారు? ఈ రాజకీయ నాయకులు ఎందుకు అవినీతిగా చేస్తున్నారు? ఈ ఎంఆర్ఓలు ఎందుకు అవినీతిగా చేస్తున్నారు? ఈ లాయర్లు దొంగ పద్ధతిగా వీళ్ళు ఎందుకు నేర్పిస్తున్నారు? ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళు ఎన్ని రోజులు ఉంటారు? వీళ్ళు నలుగురు కలిసి ఇప్పుడు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ గ్రామంలో కానీ జిల్లాలో కానీ మొత్తం నాశనం లేస్తున్నది వీళ్ళే. ఎందుకు ఇంత అవినీతిగా? ఉన్నది ఉన్నట్టు చెప్పండి, ఉన్నది ఉన్నట్టు న్యాయం చేయండి బీదోళ్ళకి. మా లెక్క మనుషులు ఎన్నో మనుషులు ఎక్కువపోయినారు. మీరు దయచేసి ఏముందో రికార్డు నాదని కాదు, ప్రతి మనిషికి ఇదే ఇబ్బందులు జరుగుతుంది, ప్రతి మనిషికి ఇదే సమస్యలు ఉంది. మీరు న్యాయం చేయాలని కోరుకుతున్నాం. ఖచ్చితంగా సాయం చేయండి.